Welcome to Today Telangana news channel. Karimnagar Prajavani news.
ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల కసరత్తుకై ఆదేశాలు ఇచ్చిన సందర్భంగా కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గలటువంటి పాత అరవై డివిజన్లకు సంబంధించి ఓటర్ లిస్టు మొన్న ప్రకటించడం జరిగింది. ఆ ఓటర్ లిస్టులో మా రేకుర్తికి సంబంధించిన పద్దెనిమిది పంతొమ్మిదవ డివిజన్ ఓటర్లు అందరూ కూడా వివిధ డివిజన్లలో గల్లంతైపోయి పడడం జరిగింది. ఈ రోజున నేను రేకుర్తితో పాటు మిగతా కరీంనగర్ మున్సిపాల్లో ఉన్నటువంటి అరవై డివిజన్లకు సంబంధించి ఓటర్ లిస్టు సవరణ చేయాలి. ఏ యొక్క డివిజన్లో ఉన్న ప్రజలు ఆ డివిజన్లో ఓటు వేసుకున్నటువంటి ప్రజాస్వామ్య హక్కుకు భంగం కలగకుండా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, మరి సంబంధిత అధికారులంతా కూడా పనిచేయవలసి ఉంటుంది. ఇక్కడ సరైనటువంటి పారదర్శకత లేక, సరైనటువంటి అవగాహన లేక, ఉదాహరణకు మీకు రెండు వేల పంతొమ్మిది ఇరవైలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల సమయంలో పాత ఓటర్ లిస్ట్ ఉంది. మేము ఏమంటున్నానంటే భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వానికి కానీ, ఉన్నతాధికారులు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ అక్కడ ఉన్నటువంటి ఏదైతే పాత ఓటర్ లిస్ట్ ఆధారం చేసుకోండి. అదేవిధంగా ఇంకా ఆ యొక్క మా రేకుర్తి పద్దెనిమిది పంతొమ్మిది డివిజన్లో ఉన్నటువంటి ఇండ్లు ఉంటాయి. ఆ ఇంటికి సంబంధించి మున్సిపల్ కార్యాలయంలో ఒక హౌస్ నెంబర్ లిస్ట్ ఉంటుంది. ఆ ఇండ్ల ఆధారంగా అక్కడ ఉన్నటువంటి ఈ ఒక ఇంటిలో ఉన్నటువంటి ఉదాహరణకు ఆ జనాభా ప్రకారంగా ఓటర్లు నమోదు చేసుకుంటారు. పద్దెనిమిది నుంచి యాభై వయసు పడిన వారందరూ కూడా ఇంటి పన్ను కడుతున్న ఇండ్ల ఆధారంగా, లిస్ట్ ఆధారంగా వయోజనులు ఎవరైతే ఓటర్ నమోదు చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా పద్దెనిమిది డివిజన్లో వాళ్ళని పద్దెనిమిది డివిజన్లో కలపాలా, జంపైన ఆయన్ని తీసుకురావాలి. అదేవిధంగా రేకుర్తి పంతొమ్మిది డివిజన్లు ఉన్న వాళ్ళని పంతొమ్మిది డివిజన్లో కలపాలా, ఆ విధంగా చేయాలా. ఓటరు లిస్టు సవరణ చేసి అరవై డివిజన్ల ప్రజలకు అరవై డివిజన్లలో ఓటు చేసుకునేటువంటి ప్రజాస్వామ్య హక్కుకు భంగం కలగకుండా జిల్లా కలెక్టర్ గారు సంబంధిత అధికారులు చర్యలు చేపట్టాలని ఈరోజు కరీంనగర్ మరి ప్రజావాణిలో నేను మా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజల పక్షాన మరి మెమోరాండం సమర్పించడం జరిగింది. మరి కలెక్టర్ గారు పరిశీలించి తప్పకుండా ఈ అవకతవకలన్నీ కూడా సరి చేస్తామని వారు తెలియడం జరిగింది. దుర్గం మారుతి, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి, రేకుర్తి, కరీంనగర్ పట్టణం, కొత్తపల్లి మండలం, కరీంనగర్ జిల్లా. నాతో పాటు మరి మా డివిజన్కి సంబంధించినటువంటి పెద్దలు పిట్టల సత్యనారాయణ గారు, గోదావరి చంద్రయ్య గారు, అదేవిధంగా అస్తపురం అంజయ్య గారు, మా సత్యనారాయణ రెడ్డి సార్ కూడా ఇక్కడ పాల్గొన నరసింహ సారి గారు కూడా నాతో పాటు పాల్గొన్నారు. మరి ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను.